హలో సదానంద్ గారు, నమస్కారం.
నమస్కారం అండి.
సార్ బాగున్నారా?
బాగున్నానండి.
సార్, మీరు మన క్షేత్రలో మన ఫ్రాక్షన్స్ తీసుకుని ఓనర్షిప్ హోదాలో ఉన్నారు. మీరు చాలా ఇన్వెస్ట్మెంట్ కూడా, I mean fractions కూడా తీసుకున్నారు, ఇందులో ఓనర్గా ఉన్నారు.
అవును,
మీ ఫీలింగ్ ఏంటి సార్?
ఇది తీసుకోవడానికి నేను చాలా శ్రమించాను.
ఓకే.
ఈ యొక్క విధానం కొత్త విధానం ఉంది.
ఓకే.
మేము గత నా వయసు 68 సంవత్సరాలు.
ఓకే.
అయితే ఇందులో చేసిన విధానం చూసి అనుమానాలు కొన్ని బాగుండే, ఆ అనుమానాలు నివృత్తి చేసిన తర్వాత నేను అప్పుడు ఫ్రాక్షన్స్ తీసుకోవడం జరిగింది.
ఓకే. Okay.
దీనికి కారణం ఏంటంటే ఆదాయము, ఆస్తి, ఆనందం ఉంది.
ఓకే.
ఇవి ఎందులో లేదు.
Super sir, very nice sir. Okay.
అందుకోసమే మేము దీన్ని తీసుకోవడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే నా పిల్లలకు, నా భార్యకు, మా మనుమలు మనుమరాలకు అందరికీ ఉపయోగకరం ఉంటుందని చెప్పేసి తీసుకోవడం జరిగింది.
Okay.
దీంట్లో ఏమవుతుందంటే మనం చేసింది Life long generation to జనరేషన్కు income వస్తుందని చెప్పారు కాబట్టి అది నేను సెర్చ్ చేశాను.
Okay.
ఒక హైకోర్టు లాయర్ను చూపించిన తర్వాత లీగల్గా ఉంది అని చెప్పేసి వచ్చిన తర్వాత Customers నాకు బ్యాంకింగ్ అంటే తెలియదు, ఈ రియల్ ఎస్టేట్లో మాకేం అనుభవం లేదు కాబట్టి వాళ్ళ సూచనల ప్రకారం తీసుకొని విని అంత చాలా బాగుందని చెప్పేసి నేను ఇప్పటికి దాదాపుగా ఒక 20 ఫ్రాక్షన్ తీసుకున్నాను.
Okay. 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 అంటే వర్త్ ఆఫ్ 20 ఫ్రాక్షన్లు అంటే ఎంత సార్?
1 కోటి రూపాయలు.
Super sir, wonder wonder.
అంటే దీనివల్ల ఏంటంటే నెలకు 50,000 నాకు ఇన్కమ్ వస్తుంది,
వస్తుందా సార్ స్టిల్ ఇప్పుడు మీకు? మీ అకౌంట్లో పడుతున్నాయా?
అకౌంట్లో పడుతున్నాయి.
నెలకి 50,000 రూపాయలు అకౌంట్లో పడుతున్నాయా? అది ఏ రూపంలో పడుతున్నాయా? రెంట్ రూపంలో పడుతున్నాయా? ఆదాయ రూపంలో పడుతున్నాయా?
నాకు రెంట్ రూపకం పడుతుంది.
Very nice sir.
ఇంకోటి ఏంటంటే ఆదాయం అనేది సంవత్సరం తర్వాత డివిడెండ్ రూపకం వస్తుంది.
Okay. Okay.
Plus land appreciation అని చెప్పారు కాబట్టి అది ఒక చాలా బాగా నచ్చింది.
Okay.
దానివల్ల ఏమైందంటే నా పిల్లలకు భవిష్యత్తులో అవకాశాన్ని వస్తుంది. ప్లస్ దాంట్లో ఏమవుతుందంటే నా పిల్లలకు ఎవరికైనా కావాలంటే ఆస్తి అమ్మకం కాదు, ఫ్రాక్షన్స్ను ఎవరికి వాళ్ళకి ఇంత అని ఇచ్చేస్తే వాళ్ళ ఫ్యూచర్లో ఆఖరికి వస్తుంది, వాళ్ళ మనవరాలకు వస్తుంది.
Super sir, super sir, super.
కాబట్టి దానివల్ల నాకేమవుతుందంటే ఒకటి ఆస్తి వచ్చింది, ఆనందం వచ్చింది, ఆదాయం వచ్చింది.
Okay. Super sir, wonder.
ఈ ఆనందం అనేది త్రూఅవుట్ ఇండియాలో 25 రోజులు ఎక్కడైనా తిరగవచ్చు.
Super sir.
నా భార్యతో కలిసి తిరగవచ్చు, నా ఫ్యామిలీతో తిరగవచ్చు.
మీరు మన క్షేత్రం ద్వారా గతంలో ఎంజాయ్ చేసిన స్పాట్ ఏదైనా ఉందా సార్ మీరు తీసుకున్న తర్వాత?
ఉన్నది. మేము తీసుకున్న తర్వాత బెంగళూరు వెళ్ళాము, బృందావన్ వెళ్ళాము, తర్వాత బ్యాంకాక్ పటాయి పోయాము.
ఓకే. ఓకే. మీరు కూడా బ్యాంకాక్ వెళ్ళారా?
చాలా చాలా ఆనందంగా దీన్ని బట్టి చూస్తే మన డబ్బులను మన కోసం మనం ఉపయోగించుకుంటున్నాము.
Oh wonder sir. Okay.
ప్లస్ పిల్లలకు భవిష్యత్తుకు ఆస్తి ఇస్తున్నాము.
Okay. Okay.
మరి ఇంకే దీన్ని మించింది ఏముంది? దీనివల్ల నాకేమవుతుందంటే ఎంత ఆనందం వచ్చింది. నా యొక్క ఫ్రెండ్ సర్కిల్లో అందరికీ ఈ విషయం చెప్తున్నాను, వాళ్ళు కూడా కట్టిపించే ప్రయత్నం చేస్తున్నాను.
Okay. Okay.
ఎందుకంటే ఇది బాగుంది కాబట్టి వాళ్ళు కూడా బాగుపడతారు, అందరూ బాగుండాలి. సర్వే జన సుఖినో భవంతు.
Super sir, super super super.
నమస్కారం. Thank you.
Thank you so much. ఇంకొక చిన్న మాట సార్ నాది.
చెప్పండి.
మీరు ఒక మోరల్ చెప్పారు. మీరు మన క్షేత్ర కంపెనీలో ఉన్న మోరల్ ఆస్తి,
ఆస్తి, ఆదాయం, ఆనందం.
ఆనందం. ఈ మూడు మీరు అనుభవించారా?
అయితే ఇది దీనివల్ల ఏంటంటే నా పేరులో సదానందం ఉంది.
Super sir.
దీనివల్ల ఏంటంటే ఆస్తి నాకు ఆల్రెడీ ఓపెన్ ప్లాట్స్ ఉండే, అవన్నీ ఎక్కడెక్కడ తీసేసి ఇందులో పెట్టడం కారణం ఏంటంటే అవి మా తదనంతరము పిల్లలకి ఎక్కడ ఉందో తెలియదు. ఇదైతే ప్రతి ఒక్కటి ఆన్లైన్లో వాళ్ళకు ఉంటుంది. మా అమ్మాయి అమెరికాలో ఉంది కాబట్టి వాళ్ళు కూడా చాలా ఆనందిస్తున్నారు. దీనివల్ల ఏమైందంటే అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇంప్రెషన్ అయిపోయింది, వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు, చేసుకుంటున్నారు.
Super super super, wonderful sir, wonderful wonderful, very nice sir, thank you.
Okay.